Hello, welcome back to my channel. ఈ వీడియో స్పెషల్ ఏమంటే, పిల్లలు చిన్నప్పుడు ఆడుకునేప్పుడు నవ్వేటప్పుడు వీడియోస్ అన్నీ సేవ్ చేసుకొని పెద్ద అయ్యాక వాళ్ళకి చూపిస్తే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. ఆ ప్రయత్నమే నేను ఇప్పుడు చేస్తున్నాను అనమాట. మనం చిన్నగా ఉన్నప్పుడు ఈ కెమెరా ఫోన్స్ ఇంత టెక్నాలజీ లేదు కాబట్టి మన చిన్నగా ఉన్నప్పుడు ఎలా ఉండేవాళ్ళము ఏమీ అని పెద్దగా మనం గుర్తు కూడా ఉండదు. సో పిల్లలకు అలా కాకుండా పెద్ద అయ్యాక కూడా చూసుకునేట్టుగా ఉండాలని ఈ వీడియోస్ అన్నీ క్యాప్చర్ చేశాను అనమాట. ఎందుకు వస్తుంది నవ్వు నీకు ఇప్పుడు? దాన్ని తీసేసుకున్నావు, మళ్ళీ కట్టాలి, మళ్ళీ తీసేసుకుంటావు, మళ్ళీ కట్టాలి. ఎవరు తీసుకోమన్నారు? ఆదిత్య, ఓయ్, ఎందుకు తీసేసినావు? ఎందుకు తీసేసినావు? ఓయ్, తా నాకు ఇచ్చే, తా అమ్మకి ఇస్తావా? ఇయ్యవా? నవ్వితే ఏమని అర్థము? ఇయ్యవా? ఇస్తావా? ఇయ్యవా? ఇయ్యరా? ఛీ ఛీ. కూర్చొని ఆ మలతాడు దారంని చేతికి తీసుకోవాలని ట్రై చేశాడు. అది రాకపోయేసరికి పడుకొని దాన్ని రౌండ్ తిరిగి తిరిగి మరీ ట్రై చేస్తున్నాడు, కానీ ఆ చేతికి మాత్రం అస్సలు రావట్లేదు. మలతాడు కదా, అన్నిటికీ నవ్వే, అన్నిటికీ నవ్వే. కింద ఫ్లోరు చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఎన్నిసార్లు క్లీన్ చేసుకుంటాం చెప్పండి. అంతగా క్లీన్ చేసుకున్నా కూడా వాళ్ళకే చిన్న చిన్న పార్టికల్స్ అన్నీ కనిపిస్తాయన్నమాట. ఇల్లంతా తిరిగి తిరిగి అలసిపోయి పడుకున్నాడు. అలసిపోయి పడుకున్నాడు గమ్మున ఉంటాడా? మరి నన్ను అందరు చూస్తున్నారా లేదా, నేను నవ్వింది అందరు చూస్తున్నారా లేదా అని మళ్ళీ చెకింగ్ చేస్తుంటాడు మధ్యలో అనమాట. ఆదిత్య, బా ఎంత బాగా పలుకుతావు ఆదిత్య. ఆదిత్య ఫోన్ చూస్తున్నావు? బుచ్చి బుచ్చి ఎక్కడున్నాడు ఆదిత్య? ఎక్కడున్నాడు బుచ్చి? ఎక్కడున్నాడు ఆదిత్య? బుచ్చి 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 ఎక్కడున్నాడు ఆదిత్య? బుచ్చి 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 బుచ్చి.
ఆ డోరు వెనక ఎవరో ఉన్నారు, అదొక రూమ్ అనుకొని డోర్ కొడుతూనే ఉన్నాడు. అక్కడ రూమ్ లేదు, ఎవరు లేరు అని అర్థమయ్యాక తిరిగేశాడనమాట. ఇంకెంతసేపు అయినా ఎవరు పలకట్లేదని. ఎంతసేపు అయినా కింద ఏం పడుందా, తీస్తామా అన్న ఆలోచనలోనే ఉంటాడు. అలసిపోయి ఇంక పడుకున్నాడు. ఆ కాళ్ళు చూడండి, డ్యాన్స్ చేస్తూనే ఉంటాయి ఆ కాళ్ళు. మన పెద్దవాళ్ళం కూడా అంత ఫాస్ట్గా కదిలించలేము కాళ్ళు అనమాట. భూమి గుండ్రంగా ఉంటుంది అనేదానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఇదే. రౌండ్ అండ్ రౌండ్ తిరుగుతూనే ఉంటాడు, ఒక పక్క అసలు ఉండడు. ఇంట్లో ఎంత ప్లేస్ ఉన్నా డైనింగ్ టేబుల్ కింద, సోఫాల కిందే మనకు ప్లేస్ దొరుకుతుంది. చూడండి, లాస్ట్కి ఇంట్లో ఏ వస్తువు అయినా వదలడమే లేదు, ఆడుతూనే ఉన్నాడనమాట.
ఏం చేస్తున్నావు ఆదిత్య? ఆదిత్య ఏం చేస్తున్నావు? పలకడు. ఓయ్ ఏ బాబు, ఏం చేస్తున్నారు సార్ మీరు? ఏం స్టైల్గా పడుకున్నారు సార్ మీరు?
ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Bye bye.